మిత్రులారా, అందరికీ నమస్కారం. ఇక నిన్న జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, ఇక నేను కాంగ్రెస్ పార్టీకి పనిచేయడం జరిగింది. ఇక తదనంతరం కొంచెం గ్యాప్లోనే ఉన్నా ఉన్నప్పటికీ కూడా ఇలా ఆ జరుగుతున్న ప్రభుత్వం తీరు పట్ల కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అనేక మంది కూడా కొంత అసహనానికి గురవుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీరు పట్ల. అయితే ఇది ఇలాగా ఉండగా ఇక మరి ఇక నాకు అవసరమై కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రజలకే ఏం చేస్తలేనటువంటి పరిస్థితి అయితే మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. మరి నాకు అవసరమా? ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీలో ఇలా పేద ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఆ నాయకులకి నైన్ టీవీ మీడియా బరాబర్ అండగా ఉంటుంది. కొంతమంది నాయకులకి అండగా ఉంటుంది నైన్ టీవీ మీడియా. కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరు శత్రువు కాదు, మాననీయ కోణంలో కూడా కొంతమంది నాయకులను చూడాల్సిన అవసరం ఉంటుంది. అట్లా ఆ పేద ప్రజల బలహీన వర్గాల పక్షపాతిగా నిరంతరంగా ప్రజా సమస్యలకై పరితపిస్తున్న కాంగ్రెస్ పార్టీ నికార్సైన నాయకుల కోసం నైన్ టీవీ మీడియా అండగా ఉంటుంది. అదేవిధంగా ఇవాళ ఈ నైన్ టీవీ మీడియా అనేది కూడా చాలా స్పష్టంగా వినండి, కేవలం కాంగ్రెస్ పార్టీకే కాదు, ఇలా బీఆర్ఎస్ పార్టీలో కూడా నికార్సుగా పనిచేసే నాయకులకి సీనియర్లు ఇట్లా ఎంతోమంది ఉండుంటారు. వాళ్ళకు కూడా నైన్ టీవీ మీడియా ఇక్కడ నుంచి బరాబర్ అండగా ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కూడా ఈ నైన్ టీవీ మీడియా అనేది అండగా ఉంటుంది అని చెప్పేసి చాలా స్పష్టంగా అయితే ఈరోజు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకనంటే ఇలా ప్రజలకు ప్రజా సమస్యలకు వారధిగా ఉండి కొట్లాడుతున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కూడా నైన్ టీవీ మీడియా బరాబర్ అండగా ఉంటుందని చెప్పేసి మీకైతే ఈరోజు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది. ఇట్లా ఈ విధంగా నికార్సుగా పోరాడే నాయకులకి, ప్రజల మధ్యలో ఉండే నాయకులకి నైన్ టీవీ ఆల్వేస్ బీఆర్ఎస్ నాయకులకు కూడా సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది. ఇక మరి నా అంశానికి వస్తే, ఇక మరి ఒక ముద్ర అయితే పడి అసలు దాంట్లో మరి చేసింది ఏం లేదు మనకి అందరిని అనట్లేదు మిత్రులారా.
మా పట్ల గౌరవం ఉన్న వాళ్ళని, మా పట్ల విశ్వాసం చూపించిన వాళ్ళని, ప్రజానాయకుడిగా వెళ్తున్న క్రమంలో ఉన్న నాయకులని మేము ఖచ్చితంగా వాళ్ళను గౌరవిస్తాం. కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులనే నేను విమర్శిస్తున్నా. వాళ్ళ ఆధారాలు కూడా అతి త్వరలోనే బయటపెట్టే ప్రక్రియ నైన్ టీవీ మీడియా తీసుకుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఇలా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు దయచేసి మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఇలా మా పట్ల మీ విశ్వాసం చూపించి ఈ ప్రజలకు సేవ చేసే మార్గంలో మేము పయనిస్తున్న వాళ్ళకి నైన్ టీవీ హండ్రెడ్ పర్సెంట్ అండగా ఉంటుందని చెప్పేసి నేను చాలా స్పష్టంగా తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది. ఇవాళ మరి ఏమొస్తుంది, ఏమవుతుంది, మేడి నరేష్కి ఏమవుతుంది? కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకుల వల్ల అసమానతలు, అవమానాలు, బెదిరింపులు, బ్లాక్మెయిల్స్. నేను మొన్ననే చెప్పిన చాలా స్పష్టంగా, ఇక నుంచి నేను చెప్తున్నా, బరాబర్ మీ చిట్టా తీస్తా, తీసి ప్రజల ముందు పెడతా. బరాబర్ మీ చిట్ట తీస్తా, ప్రజల ముందు పెడతా. మీరు గెలవక ముందు మీ ఆస్తులేంది, మీ కబ్జాలేంది, మీ సెటిల్మెంట్లేంది, మీ దందాలేంది, రకరకాల కొత్త కొత్త కార్లేంది, ఇవన్నీ కూడా బరాబర్ బయటికి తీస్తా తీస్తా. కాంగ్రెస్ పార్టీ నాయకులే బరాబర్ బయటికి తీసి తీరుతా. ఏమవుతుందో కానీ ఏం చేస్తారో చేయరి. మేము కూడా ప్రజాక్షేత్రంలో కొట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం, ఎన్నో కేసులు కూడా ఎదుర్కొంటూ వస్తూనే ఉన్నాం బహుజన వర్గాల కోసం. అరే ఒకేసారి ఊడతారు మనిషి, ఒకేసారి చేస్తారు, పోయేది ఉంటే ఎట్లయినా పోతాం. ఏదేమైనా కూడా మిమ్మల్ని మాత్రం మీ చిట్టా బయట పెట్టకుండా ఊకునే ప్రసక్తే లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక నుంచి నైన్ టీవీ మీడియా అన్ని రాజకీయ పార్టీ నాయకులకి, నికార్సుగా ప్రజాసేవ చేసే నాయకులకి అండగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మేడి నరేష్ ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ నాయకుడు కాడు అని చెప్పేసి అయితే చాలా స్పష్టంగా నేను తెలియజేస్తా ఉన్నా. నా నుంచి ప్రజలకు కూడా ఒక జర్నలిస్ట్గానే సేవలు మాత్రం అందిస్తా అని చెప్పేసి సందర్భంగా అయితే నేను తెలియజేస్తా ఉన్నా. ఇక నుంచి ఏ రాజకీయ ఆ జెండా కానీ, అజెండా కానీ, నైన్ టీవీ మీడియా కానీ, ఇలా మేడి నరేష్ కానీ ఉండదు అని చెప్పేసి చాలా స్పష్టంగా అయితే నేను తెలియజేస్తా ఉన్నా. ఇలా అన్ని రాజకీయ పార్టీ నాయకులు, ప్రజాసేవ చేసే నాయకులు వాళ్ళందరికీ వాళ్ళతో పాటు ముందుండి వాళ్లకు అవకాశం కల్పించే బాధ్యత నైన్ టీవీ తీసుకుంటుందని చెప్పేసి చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మరి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇక నుంచి ఇక నేనైతే నిన్న స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక ఇరవై పత్రికలలో కూడా ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. రాజీనామా ఇక కాంగ్రెస్ పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి కొన్ని స్టేట్మెంట్లు అయితే నేను ఇవ్వడం జరిగింది. అఫీషియల్గా కూడా ఒక లెటర్ కూడా పాస్ చేయడం అయితే జరిగింది. ఇక దీని మీద కూడా కొంతమంది కామెంట్లు చేస్తారు, మరి నువ్వేడవన్నావు, నువ్వేం బిగ్ కట్టలు కట్టినావు, నువ్వేం బిగ్ కట్టలు కట్టినావు అంటున్నా. రా, నీ పేరు అడుగుదాం, నా పేరు అడుగుదాం. మరిగా నువ్వే స్థాయిలో చేసినావు, మరి నేనే స్థాయిలో చేసినావు, నిన్నెంతమంది గుర్తుపడతారో మరి నన్ను ఎంత గుర్తు ఎంతమంది గుర్తుపడతారో చూపిస్తా, అది కూడా చూద్దాం. ఉత్తిగానే నలుగురు ముందల పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బాగుండదు. ఒక్కొన్నొక్క నా కొడుకునికి చెప్తా ఉన్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని కామెంట్ చేయండి, మీ స్థాయిని తగ్గట్టు కామెంట్ చేయండి. మంచితనంతో ప్రజాసేవ చేసే వాళ్ళకి బీఆర్ఎస్ పార్టీ నాయకులైనా, కాంగ్రెస్ పార్టీ నాయకులైనా, ఇతర పార్టీల నాయకులైనా ఎవరికైనా కూడా నైన్ టీవీ కలిసి పనిచేస్తుందని చెప్పేసి సందర్భంగా మేమైతే తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇలా కాంగ్రెస్ మిత్రులు కూడా ఇటీవల కాలంలో కలిసిన వాళ్ళు కూడా ఆ నైన్ టీవీ మీడియాకు సానుకూలమైనటువంటి స్పందన కల్పించింది. వాళ్ళ కోసం నైన్ టీవీ పనిచేస్తుంది. వాళ్ళు ప్రజలకు సేవ చేసే మార్గంలో వాళ్ళు పయనిస్తున్నారు కాబట్టి వాళ్ళకి నైన్ టీవీ మీడియా ఆల్వేస్ ఎల్లప్పుడూ కూడా వాళ్ళతో అండగా ఉంటుంది, వాళ్ళతో కలిసి పనిచేస్తుంది. వాళ్ళు నైన్ టీవీ మీడియా దృష్టికి తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు ఎవరైనా కూడా వాళ్ళు ప్రజా సమస్యలు కానీ ఏమైనా కానీ అవి నైన్ టీవీ కూడా బహిర్గతం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా అయితే తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇక నుంచి కాంగ్రెస్ పార్టీకి, మేడి నరేష్కి, నైన్ టీవీకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి సందర్భంగా అయితే తెలియజేస్తా ఉన్నాం. వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, సానుకూలంగా ఉన్నటువంటి నాయకులకి, ప్రజాసేవ చేసే నాయకులకి మాత్రమే నైన్ టీవీ మీడియా అండగా ఉంటుంది. అది కాంగ్రెస్ నాయకులైనా, బీఆర్ఎస్ పార్టీ నాయకులైనా, ఇతర పార్టీ నాయకులైనా ఎవరైనా కూడా నైన్ టీవీ ఈ విధంగా ఉంటుందని చెప్పేసి ఈరోజైతే నేను స్పష్టంగా మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది. నా మీద ఆరోపణలు చేసే పిచ్చి పిచ్చి నా కొడుకులు ఎవరైనా ఉంటే వాళ్ళ నాలుకలు చీరేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకంత దమ్ము లేదు, జాగ్రత్తగా ఉండండి. ఇలా మీ నాయకులనే వాళ్ళ చిట్టానే దగ్గరకు రాబోతా ఉంది, బహిర్గతం కాబోతా ఉంది, జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. ధన్యవాదాలు మిత్రులారా. పేద ప్రజల కోసం నైన్ టీవీ ఆల్వేస్ అండగా ఉంటుందని చెప్పేసి సందర్భంగా అయితే నేను తెలియజేస్తా ఉన్నా. Thank you.